గాంధీ భవన్లో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవం అయితే ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో మాజీ ఎంపీ vh Hanumanth Rao గారు పాల్గొన్నారు. సార్ చెప్పండి సార్, అంబేద్కర్ ఆశయాలను ఏ విధంగా కొనసాగిస్తారు?
అంబేద్కర్ ఆశయాలు ఈ భారతదేశం ఉన్నంతకాలం, ఈ భూమి ఉన్నంతకాలం ఆయనను ఎవరు మరువరు. ఇది ఒక ఫెస్టివల్. ఆయన బర్త్డే అయితే దసరా ఎట్లనో సంక్రాంతి ఎట్లనో ప్రతి ఒక్కరు కూడా ప్రతి పేదవాడిని పైకి తీసుకురావాలని ఆలోచన చేశారు. కాబట్టి ఆయన బడుగు బలహీన వర్గాలకు ఒక నాయకుడు. దాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ను అవమానం చేసిండ్రని శీర్షికలు మాట్లాడడం జరుగుతుంది. అదే పార్లమెంటులో అమిత్ షా ఏమన్నాడు, ఆరుసార్లు ఆయన పేరెత్తి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది అన్నాడు. దానికి ఎవడు మాట్లాడు. ఇవాళ ఏది నీ ఒక దినం ముందు అంబేద్కర్ను క్లీన్ చేస్తున్నావు, పూజ చేస్తున్నావు, ఒక ఆయన కాళ్ళు మొక్కుతాడు, ఒక ఆయననేమో సాఫ్ చేస్తాడు. అంటే ఇదంతా ఒక డ్రామా కనిపిస్తుంది. అంబేద్కర్ మీద ప్రేమ లేదు. నిజంగానే అంబేద్కర్ ప్రేమ ఉంటే కులగన రాహుల్ గాంధీ గారు పెట్టిన దాని మీద నువ్వు మద్దతు ఇవ్వాలి. ఒకటి, ఇప్పటి వరకు నరేంద్ర మోడీ అప ఏది అమిత్ షాతో అపాలజీ చెప్పియలే. అదేవిధంగా మోహన్ భగవత్ ఏమన్నాడు, స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే అయోధ్యలో రాముని గుడి కట్టిన తర్వాతనే వచ్చింది. ఇంతకంటే అవమానం ఉన్నదా? భారతదేశం స్వాతంత్రం గురించి షహీద్ భగత్ సింగ్ లాంటి ఏది ప్రాణానికి కూడా లెక్క చేయకుండా జీవితాలు గడిపిన వాళ్ళందరినీ అవమానం చేస్తున్నారు. మేము ఇందిరాగాంధీ నుంచి పండిట్ జవహర్లాల్ నుంచి ఎక్కడ కూడా ఆయనకు అవమానం జరగలే. అందరికంటే అవమానం ఎక్కువ చేసింది బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ ఏది ఆర్ఎస్ఎస్ వాళ్ళే. వాళ్ళు స్వాతంత్రం వచ్చి కొన్నేండ్ల తర్వాత జెండా ఎగిరేశారు. కేవలం వారికి ఈ దేశంలో హిందూ దేశం చేయాలనేది వాళ్ళ కాన్సెప్టు. అది ఎన్నడూ నెరవేరదు. ఇది సెక్యులర్ దేశం, సెక్యులర్ దేశంగానే ఉంటుంది. అది పాయింట్.
అలాగే సార్, ఈరోజు భూభారతి పోర్టల్ను కూడా ఆవిష్కరిస్తున్నారు కదా జయంతిని పురస్కరించుకుని, దాని మీద మీరే
చూడండి, భూభారతి రేపు వాళ్ళు అనౌన్స్ చేసినాక నాది ఒక ఇష్యూ ఉన్నది. నైన్టీన్ ఎయిటీ వన్లో ఇందిరాగాంధీ గారు బడుగు బలైన వర్గాలకు ఎస్సీలకు తొంభై నాలుగు ఎకరాలు ఇచ్చిండ్రు. మళ్ళీ అది దొరలు తీసుకున్నారు. దానికి రాహుల్ గాంధీ గారు కూడా ఖమ్మంలో ఏమన్నాడు, ఇందిరాగాంధీ దియేసు జమీన్వి సర్మాయదార్ వాపస్ లీ అన్నారు. దాని మీద నేను తప్పనిసరిగా శ్రీనివాసరెడ్డి గారిని అడుగుతా. అడిగిన అది కూడా ఒక మండలం తీసుకున్నారు. ఏది దాన్ని నా దగ్గర పూర్తిగా ఉన్నది. ఇప్పటి వరకు ముప్పై ఆరు ఎకరాలు అమ్మేసుకున్నారు. మళ్ళీ దొరల చేతికే పోయింది. ఆ భూమిని కాపాడతారా లేదా రేపు కలిసిన తర్వాత వాళ్ళకి మళ్ళీ రిప్రజెంటేషన్ ఇస్తే అది జరిగితే నిజంగానే భూభారతి జరిగినట్టు లెక్కన.
అంటే సార్, telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ ఆశయాలకు కొనసాగింపుగానే పరిపాలన కొనసాగిస్తుందంటారా?
telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ ఆశయాలను నిలబెట్టేలాగానే పరిపాలన సాగుతుందంటారా?
మరి సాధి సాగించాలనేది ఉద్దేశం. ఇవాళ మొట్టమొదలు ఎవరైనా చేసిండ్రా? యావత్ భారతదేశంలో కులగన చేసింది రాష్ట్రంలో telangana. దానికి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇచ్చిండ్రు. రేపు లోకల్ బాడీలో సామాజికంగా, ఆర్థికంగా ఉద్యోగాలలో కూడా నియామకాలు జరగన్నాడు. రాహుల్ గాంధీ ఒక మంచి మాట, ప్రైవేట్ సెక్టర్లో కూడా రిజర్వేషన్ కావాలన్నాడు. కాబట్టి అది అయితే తప్పనిసరిగా అంబేద్కర్ ఆలోచనను ఇంప్లిమెంట్ చేసిన వాళ్ళు మేమైతామనేది నా ఉద్దేశం.